ప్రజెంట్ మనం వచ్చేసి మా ప్రాజెక్టు దగ్గర ఉన్నాం, నెన్నెల ప్రాజెక్టు. ఎందుకంటే నైట్లో ఫుల్ వర్షం కొట్టింది. సో మనమైతే ప్రాజెక్ట్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఎందుకంటే పడవలు ఇంతకుముందు లోపల ఉండే, అవన్నీ మునిగిపోతాయి కాబట్టి ఒడ్డు కట్టేయడానికి అయితే మనమైతే వచ్చేసినాం. మనోళ్ళు కూడా చాలామంది ఆడనే ఉన్నారు. వీడియో అయితే చివరి వరకు చూడండి, కంపల్సరీ లైక్ అయితే కొట్టండి. కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే ఇప్పుడు మా ప్రాజెక్ట్ దగ్గర ఉన్నాము. అందరైతే పడవలు కట్టేయడానికి అయితే వచ్చేసిర్రు. ఇక్కడ వచ్చి ఏం చేస్తాం అనేది ఒకసారి చూడండి. ప్రాజెక్ట్లో చాలా తక్కువ నీళ్ళు ఉండే, ఇప్పుడైతే కొంచెం ఫుల్ అయినాయి. సెల్ కొని 4 ఇయర్స్ అవుతుంది, కెమెరా కరెక్ట్ వస్తలేదు, కొంచెం అడ్జస్ట్ కట్టు. అరే గిట్టు కట్టేద్దాం, ఇక్కడ గిట్టు తెద్దాం. నీళ్ళైతే ఫుల్ మురుకులు అయిపోయినాయి. ఈసారి వలలేస్తే మాత్రం చేపలు ఫుల్ పడతాయి. నైట్ అయితే బీభత్సమైన వర్షం కొట్టింది, గంట సేపు కొట్టింది, కానీ అదొక రకమైన వర్షం కొట్టింది. ఇంకా ఫస్ట్ వర్షానికి చెట్టు వస్తుంది, ఇక పత్తి చేను లేదు. అయ్యవ్వ, చెట్టు ఘోరంగా మునిగింది కదా. ఇప్పుడు పడతాయి ఆడైతే, వాళ్ళ కంపల్సరీ పడతాయి. ఇవన్నీ ఇట్లా పడతాయి ఇప్పుడు చేపలు, ఘోరంగా మురుకులైనాయి. అలా ఒడ్డుకు కట్టేసిందిగా.
మరి ఇక్కడ అంతే. ఇది మనదేనా గిట్టు పడవ?
వద్దు, ఇది కాదు గది మనది. ఇది దిగుతూనే లోతా. వరద ఉరికేచ్చినట్టున్నది.
రెండు పట్టం కట్టింది అంతలో కొట్టినట్టున్నది.
చెట్టు పెట్టుకుంటా పోయింది కానీ మనం.
కోత కట్టినా అవి అటు కట్టేసి
ఇటే ఇటే పడవ తట్టుకొని ఆగినట్టున్నది. కట్టు ఊసిపోయిందా? ఇటే గుంజ, ఇక్కడ గుంజ, ఇటే వారం వద్దాం.
అబ్బా దేవన్న పీప చెత్త అయితే ఘోరంగా వచ్చిందిరా. అవ్వరు అరే ఘోరంగా తెస్తానే నీళ్ళు ఆ చేపలు. ఎట్రా ఇంకొక వర్షం గట్టి కొడితే మొత్తలైతే వెళ్తుంది. మన పడవ అటు నుంచి దొబ్బినాము, దొబ్బితే ఈ ఒడ్డుకు వచ్చింది. ఇక్కడ కట్టేసి అయితే కొంచెం డేంజరే. నైట్ లాంటి వర్షం ఇంకోటి కొట్టింది అనుకో ఆలికి వెళ్తుంది. అప్పుడు ఏమైందంటే పడవ కొట్టుకపోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది అన్నమాట. ఇది మన పడవ.